telangana లో చూసుకున్నట్లయితే ఇసుక అక్రమ రవాణా కట్టడిలో వైఫల్యం చెందారు. ఉద్యోగులు బదిలీలు, అదేవిధంగా సస్పెన్షన్లు వేటు కూడా. ముగ్గురు సిఐలు, పదమూడు మంది ఎస్ఐలపై వేటు. ఇసుక అక్రమ రవాణా నియంత్రించడంలో విఫలమైన పోలీసులపై ఆ శాఖ ఉన్నతాధికారులు చర్యలకు ఉపక్రమించారు. మల్టీ జోన్ టూలోని పరిధిలోని తొమ్మిది జిల్లాల్లో ఇందుకు బాధ్యులను అయితే గుర్తించి వారిపై వేటు వేశారు. ముగ్గురు సిఐలు, పదమూడు మంది ఎస్ఐలను వేకెన్సీ రిజర్వ్లో పెడుతూ జోన్ ఐజీపీ మనకి వి సత్యనారాయణ అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఈ జాబితాలో Sangareddy rural, Tandur rural, Tandur town ఇన్స్పెక్టర్లతో పాటు వీపనగండ్ల, బిజినేపల్లి, తెలకపల్లి, వంగూరు, ఉప్పునూతల, సంగారెడ్డి రూరల్, పెద్దేముల్, యాలుల్, తుంగతుర్తి, ఆత్మకూరు, పెన్పహాడ్, వాడపల్లి, హాలియా ఎస్ఐలు అయితే ఉన్నారన్నమాట. సమగ్ర విచారణ అనంతరం ఈ వ్యవహారంలో ప్రత్యక్ష పరోక్ష సహకారం ఉన్న వారిని అయితే గుర్తించి శాఖాపరమైన చర్యలు తీసుకున్నామన్నారు. రాష్ట్ర నిఘా వర్గాల నివేదికలు, విచారణలు ఆధారంగా సిఐ ఎస్ఐలపై చర్యలు చేపట్టినట్లు అయితే ఐజీ కార్యాలయం అయితే ప్రకటించిందనమాట. సో ఈ విధంగా ఉద్యోగులు విధి నిర్వహణలో సక్రమంగా లేకపోతే ఇలాగే సస్పెన్షన్లు అయితే ఉంటాయని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.